హాయ్, హలో, నమస్తే అండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో శరీరంలోని రక్తం ఎందుకు ఎర్రగా ఉంటుంది అనే దాని గురించి చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అన్నీ వెళ్ళి చెక్అవుట్ చేయండి. మీకు గనక నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. మానవ శరీరం అనేక సంక్లిష్ట ప్రక్రియలతో రూపొందుతుంది. ముఖ్యంగా మానవ శరీరం నిర్మాణంలో మిలియన్ల కణాలు ప్రధానమైన పాత్ర పోషిస్తాయి. మన శరీరంలోని రక్తం ఎందుకు ఎర్రగా కనిపిస్తుంది? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? శరీరాన్ని సజావుగా నడపడంలో రక్తం పాత్ర ఏమిటి? వ్యాధులను నివారించడంలో రక్తం ఏం చేస్తుంది? రక్తంలో వివిధ రంగుల కణాలు ఉన్నాయి. వాటి రంగు లాగే వాటి పని కూడా భిన్నంగా ఉంటుంది. ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు చాలా తేడా ఉంటుంది. రక్తం ఎర్ర ఎర్రగా ఉండడానికి కారణం ఏంటంటే మనిషి రక్తంలో హేమోగ్లోబిన్ ఉంటుంది. ఇది ఒక రకమైన ప్రోటీన్. హేమోగ్లోబిన్ ఐరన్ కలవడం వల్ల రక్తం ఎర్రగా మారుతుంది. హిమోగ్లోబిన్లో ఉండే ఐరన్ ఆక్సిజన్తో చర్య జరుపుతుంది. తద్వారా రక్తం ఎరుపు రంగులోకి మారుతుంది. శరీరం నిర్మాణంలో మన శరీరంలోని రక్తం ఎందుకు ఎర్రగా కనిపిస్తుంది? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? శరీరాన్ని సజావుగా నడపడంలో రక్తం పాత్ర ఏమిటి? వ్యాధులను నివారించడంలో రక్తం ఏం చేస్తుంది? శరీరంలోని వివిధ భాగాలలో రక్త కణాలు, తెల్ల రక్త కణాలు ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. తెల్ల రక్త కణాలు వీటినే రెడ్ బ్లడ్ సెల్స్ అని కూడా అంటారు. తెల్ల రక్త కణాలు వీటిని వైట్ బ్లడ్ సెల్స్ అని కూడా అంటారు. మా రక్త కణాలు మానవ శరీరంలో దాదాపు ఐదు లీటర్ల రక్తం ఉంటుంది. రక్తంలో ఎర్ర రక్త కణాలు ఆర్బీసీ, తెల్ల రక్త కణాలు డబ్ల్యూబీసీ ఉంటాయి. రెండు మన శరీరంలో ముఖ్యమైన నిధులను కలిగి ఉంటాయి. శరీరంలోని వివిధ భాగాలు కణజాలకు ఆక్సిజన్ తీసుకువెళ్లడంలో ఎర్ర రక్త కణాలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. అయితే తెల్ల రక్త కణాలు ప్రతిరోధకాలను తయారు చేయడం ద్వారా శరీర రక్షణ వ్యవస్థతో సహాయపడతాయి. ఇలాంటి ఖచ్చితమైన ఆరోగ్య సమాచారాన్ని అనుభవజ్ఞులైన వైద్య నిపుణులు అందించే మరియు విషయాలను మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. దీని ద్వారా మన వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you all for watching. Bye.